నమస్తే అండి, Vedha tailors అండి. ప్రవీణ్ నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్ మనందరికీ చూపిస్తానికి వచ్చారు. వేదా గురించి చెప్పాలి, Vedha tailors గురించి. ప్రవీణ్ అని చెప్పాను కదా, మీకు ఇంట్రడక్షన్ లోపలికి వెళ్ళినా చెప్తా, బయట సౌండ్స్ ఎక్కువ ఉన్నాయి. చూడండి, మనకు మొక్కలంటే ఇష్టం అని మనకు మొక్కలు పట్టుకొచ్చారు, గులాబీ మొక్క. Thanks Praveen. మేము మొన్న అవార్డు తీసుకుంటాకి వెళ్ళాము చూడండి, సోషియా వుడ్ అవార్డు. ఆ సోషియా వుడ్ అవార్డులో కూడా కలిశారు. పైకి వెళ్దాము, పైన మన మొక్కలు చూపిద్దాం, తర్వాత బ్లౌజ్ కటింగ్ తీసుకుందాం. Thank you Praveen, చాలా బాగుంది గులాబీ మొక్క. ఈ మొక్క లేదని అంకుల్ కొనమని అడిగా మొన్న, భలే తెచ్చావు నువ్వు.
ఇష్టం అని చెప్పి తీసుకొచ్చినాను.
ఓకే, పైకి వెళ్దామండి. ఇదిగోండి ప్రవీణ్కి మన మిద్దె తోట చూపిస్తా, పైన మీకు కౌరులు చెప్తా. ఈ ప్రవీణ్ గురించి కొంచెం చెప్పాలి. ప్రవీణ్, ఇదిగో కొత్తిమీర చూడు ఎట్లా మొలిసిందో.
అవునండి, బాగుంది.
మన మిద్దె తోట కూడా చూడాలన్నారు ఆ రోజు ఆదివారం కలిసినప్పుడు.
అవునండి.
ఇట్లా లైన్ లైన్ పెట్టుకుంటాం, మాకు కావాల్సిన కూరగాయలు కోసుకుంటాం. నువ్వు అన్నావుగా ఆంటీ నాకు బచ్చల కూర పప్పు వండి పెట్టమని, అదే వండా ఈరోజు. వీళ్ళకి ములక్కాయలు కోసి ములక్కాయ పాలు పోసి బచ్చల కూర పప్పు బంగాళదుంప ఇగురు వేసానండి. నాన్ వెజిటేరియన్ వద్దన్నారు. ఇట్లా ఇదంతా వంగ తోట, ఈ వంకాయలు కోసుకుంటాం ఇట్లా. ఇదంతా బీన్స్.
అంటే ఒక వరుసలో ఒక మొక్కలు
అట్లా అన్ని ఫ్రూట్స్ మొక్కలు. ఇదంతా చిక్కుడు ఇట్లా, ఇది కాకర, మనకు కావాల్సిన టమాటాలు, పూల మొక్కలు.
పూల మొక్కలు, ఇది ఆవల చెట్ల అంటే ఓకే ఓకే, బాగుంది ఆంటీ.
ఇది ముల్లంగి. గులాబీలు, బత్తాయిలు, నారింజ, నిమ్మ, జామలు, ఇంకా అట్లా అన్నీ, సేమ చింత, చింత ఇట్లా ఉంటుంది. ఇంక అంతే లైను ఇట్లా. మీ అందరికీ తెలుసు కదా కామెంట్ రాస్తానని. నాకు వీళ్ళ ఛానల్లో ఒక వీడియో చూసి నాకు నచ్చాడు ప్రవీణ్. ఎట్లా అంటే formula based blouse cutting, only నడుం కొలుతుంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ అంతా కట్ చేసేసుకోవచ్చు మనం. అలా నేను ఒక బ్లౌజ్ కట్ చేశాను. నాకు అట్లా ఇష్టం, ఏదైనా కొత్తది చూసినప్పుడు నేర్చుకుని కట్ చేశాను. కట్ చేస్తే చాలా బాగుంది. నేను కామెంట్ రాశాను, ఈ కటింగ్ చాలా బాగుంది, ఫస్ట్ ఫార్ములా ఇతని దగ్గరే చూశాను నేను, ఆ ఫార్ములా బాగుందని కామెంట్ రాసినాక 1 lakh subscribers Vedha టైలర్స్కి వచ్చినప్పుడు కలగూరగంప శ్రీదేవి గారు వెళ్ళి బటను
బటను.
అది ఓపెన్ చేశారు. శ్రీదేవి గారు మొన్న మన ఇంటికి గోరింటాకు పెడతాకు వచ్చారు కదా, హెన్నా పెట్టారు నాకు. ఆ టైంలో నేను ప్రవీణ్ నెంబర్ ఇమ్మని అడిగితే నాకు ఇచ్చారు. సో నేను ఇట్లా ఫోన్ చేసి నీకు నీ క్లాసులు బాగా చదువుతున్నావు, కొత్తగా తెలుసుకునే వాళ్ళకి కూడా ఈజీగా ఉంది టైలరింగ్, చాలా ఈజీగా బ్లౌజులు కుట్టేసుకోవచ్చు అందరూ అని నేను చెబితే, నేను ఒక డౌట్ అడిగా. నేను కట్ చేసేటప్పుడు చెప్తా, పద్మాంటి నీకు 3 రకాల బ్లౌజులు కట్ చేసిస్తాను, ఏంటి మహారాణి blouse, boat neck, round neck అన్నాడు. సరే రండి మా ఇంటికి అంటే ఈరోజు వచ్చాడు. మీలో Vedha tailors ఎంతమందికి తెలుసో కామెంట్ రాయండి. ఇతని పేరు ప్రవీణ్. మనకైతే మటుకి ఎంత బాగా చెప్తాడో. హ్యాండ్స్ కటింగ్ అండి నిజంగా సూపర్ అండి. సింపుల్ మెథడ్తో హ్యాండ్ కటింగ్ అసలు నాకు భలే నచ్చింది. నేను వాటి కోసం స్కేల్స్ అవన్నీ చాలా తెప్పించాను, నా దగ్గర చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, అవన్నీ లేకుండా నిజంగా చేయి కటింగ్ అయితే అసలు సూపర్.
అవును ఆంటీ.
మరి నా బ్లౌజ్ ఎట్లా ఉందో తనే చూసి చెప్తాడు ఏమి తప్పులు కుట్టుకున్నాను.
బావుంది.
నేను ఎప్పుడో నేను ఇంటర్మీడియట్ నుంచి నేర్చుకున్నాను నా ఓన్గా. ఇలాంటి వాళ్ళు కొంచెం కొంచెం సలహాలు తీసుకునేదాన్ని అప్పట్లో. మనం కిందకి వెళ్ళిపోదాం. Vedha tailors కటింగ్ అంతా నేను చూపిస్తాను మీకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోండి తప్పకుండా. వీళ్ళ ఛానల్ కూడా చూసి మీరు ఇంకా బ్లౌజులు, ఫ్రాక్లు అన్నీ కొత్త కొత్త వెరైటీస్ అన్నీ నేర్చుకోండి. హ్యాపీగా ఉంటుంది మన బ్లౌజులు మనం కుట్టుకుంటే. కటింగ్ అంతా మన ఛానల్లో చూపిస్తానండి మొత్తం. వాళ్ళ ఛానల్లో కూడా మీకు ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను కొంచెమే చూపిస్తాను మన ఛానల్లో. ఇంట్రెస్ట్ ఉండాలి నేర్చుకుని తర్వాత కుట్టినాక కామెంట్ రాయండి. ప్రవీణ్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సోషల్ వుడ్ అవార్డు వచ్చింది తినికి కూడా, మాకు కూడా హ్యాపీ అనిపించింది అక్కడ కలుసుకుని మాట్లాడుకుని. మా కో యూట్యూబర్స్ వచ్చి మనందరికీ ఇలా కటింగులు మనకు తెలిసింది 10 మందికి చెప్పాలని ఇంట్రెస్ట్తో మన దగ్గరికి వచ్చి నా కటింగ్ చూపిస్తున్నాడు. ప్రవీణ్ నీకు మట్టికి చాలా చాలా thanks.
మీరు పెద్దవాళ్ళు.
ఎందుకంటే నాకు బోల్డ్ అన్ని డౌట్లు ఉన్నాయి, ఆ డౌట్లన్నీ మీకు కూడా క్లియర్ అయిపోతాయి. ఈ video cutting video next week వస్తుంది. ఓకే అండి, ఉంటామండి, బై అండి.